31 రోజుల్లో దేవసేన మంత్రాన్ని జపిస్తే అద్భుతాలు జరుగుతాయి. మీ భవిష్యత్తే మారబోతుంది. ఇక మంత్రం అనేది ఒక శక్తివంతమైన వేద శబ్దం లేదా శ్లోకం. ఇది మనస్సులో శక్తిని పెంచడం, దైవానుగ్రహం పొందడం మరియు వ్యక్తిగత వికాసం కోసం ఉపయోగిస్తారు. దేవసేన మంత్రం యొక్క ప్రాముఖ్యతను సనాతన ధర్మంలో ఎంతోగా ప్రాచుర్యం పొందింది. దేవసేన మహాదేవుని దైవానుగ్రహం పొందిన శక్తివంతమైన దేవత. ఆమె శక్తి, శాంతి, పరాక్రమం, ధైర్యం వంటి లక్షణాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అమ్మవారి మంత్రాలను జపించడం ద్వారా అనేక ఆశీర్వాదాలు మరియు కల్పనాతీత ఫలితాలు పొందవచ్చని పురాణాలలో చెప్తారు. ముఖ్యంగా 31 రోజులు నిరంతరంగా ఈ మంత్రాన్ని జపిస్తే వ్యక్తికి అనేక అనేక అనుభవాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. అది దైవానుగ్రహం ద్వారా సాధించగలిగే అనేక అద్భుతాలను చాటి చెబుతుంది. అటువంటి మంత్రం యొక్క శక్తిని సరైన రీతిలో గ్రహించి దాన్ని సమయస్ఫూర్తిగా మరియు ధర్మబద్ధంగా జరిపించడం చాలా ముఖ్యం. ఇక దేవసేన మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా భక్తులు శక్తిని, సాహసాన్ని మరియు అద్భుత విజయాలను పొందుతారు. ఈ భయాన్ని తొలగించే శక్తిగా చెబుతారు. కొన్ని వేద గ్రంథాలలో ఈ మంత్రాన్ని శివుని అనుగ్రహం పొందిన శక్తికి ప్రతీకగా చెబుతారు. దేవసేన మంత్రం విధానం ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఓం శ్రీ దేవసేనాయ నమః. ఈ మంత్రాన్ని 31 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం పూజా సమయంలో జపిస్తే మీరు అనేక అద్భుతాలను చూడగలరని అంటారు. ప్రతిరోజు నియమబద్ధంగా అంటే నియమబద్ధంగా మాత్రమే జపం చేస్తే దైవిక శక్తులు మనకు సహాయం చేస్తాయి. ఇక మంత్రం యొక్క ప్రయోజనాలు ఏంటంటే, దేవసేన మంత్రం వ్యక్తిలో శక్తి మరియు ధైర్యాన్ని పెంపొందిస్తుంది. మంత్రం జపం వల్ల మనస్సు ధైర్యంగా ఉంటుంది, కష్టాలను ఎదుర్కొనే ధైర్యం లభిస్తుంది. ఇక ఆధ్యాత్మిక శక్తి కూడా. మంత్రం జపం వలన మనస్సు క్రమంగా శాంతిస్తుంది. దీనివల్ల ఆధ్యాత్మిక వికాసం క్రమక్రమంగా పెరుగుతుంది. ఇక ఆరోగ్యం కూడా. మంత్రం శరీరానికి, మనస్సుకు ప్రశాంతతకు అందిస్తుంది. శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు కూడా ఇది సహాయపడుతుంది. కుటుంబ శ్రేయస్సు. దేవసేన మంత్రాన్ని జపించడం వల్ల కుటుంబానికి శ్రేయస్సు లభిస్తుంది. గృహంలో శాంతి, సౌఖ్యం పెరుగుతాయి. ఆర్థిక ఫలాలు. దేవసేన అనుగ్రహంతో ఆర్థిక స్థితులు మెరుగుపడతాయి. వృత్తి, వ్యాపారం వంటి వాటిలో విజయాన్ని సాధించవచ్చు. ఇక అడ్డంకులు కూడా తొలగింపు. జీవన ప్రస్థానంలో వచ్చే అడ్డంకులకు తొలగించడానికి ఈ మంత్రం శక్తివంతమైనది. ఇది మనకు సహకారం, దీక్షసి లభించడానికి ఉపయోగపడుతుంది. ఇక మంత్రం జపానికి నిబంధనలు అంటే, మంత్రం జపానికి కొన్ని నిబంధనలు పాటించవలసి ఉంటుంది. ఇక శుద్ధత. మంత్రాన్ని జపించడానికి ముందు శారీరక మరియు మానసిక శుద్ధత అవసరం. పూజ చేసేందుకు శుద్ధగా ఉండాలి. నిరంతరం క్రమం కూడా, అంటే 31 రోజులు క్రమం తప్పకుండా మంత్రం జపించడం ముఖ్యం. ప్రతిరోజు ఒకే సమయంలో ఒకే స్థలంలో పూజ చేసేందుకు ప్రయత్నించాలి.
ఇక పరమ అంకిత భావం అంటే మంత్రాన్ని జపించడం ఒక ధ్యాన స్థితి. దీనికోసం మనస్సును పూర్తిగా ధ్యానం, భక్తితో కూడిన దృఢ సంకల్పంతో ఒకదానిలో లగ్నం చేయాలి. అప్పుడు మాత్రమే దైవిక అనుభూతి అనుభవించవచ్చు. ఇక ప్రత్యేక పూజా సామాగ్రిల విషయానికి వస్తే పూజా సమయంలో పత్తి పదార్థాలు, పుష్పాలు, దీపాలు, పసుపు, కుంకుమ లాంటి సామాగ్రిని ఉపయోగించడం, పూజా సమయంలో చేసే ఉపచారాలు ఆరాధ్య దేవతకు సంతోషాన్ని కలిగిస్తాయి. ఇక వీటి వల్ల సహాయం అంటే మనకు అనుకున్న ఫలితాలు సాధించాలంటే కేవలం మంత్రాన్ని జపించడం మాత్రమే కాదు, అది జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో అర్థం చేసుకుని ఆచరించాలి. ఇక 31 రోజుల జపం విషయానికి వస్తే దేవసేన మంత్రాన్ని జపిస్తే జీవితంలో అనేక మార్పులు చర్చించబడతాయి. అంటే ఈ మంత్రాన్ని కేవలం వ్యక్తిగత ప్రగతికి మాత్రమే కాకుండా సామూహిక సంతోషం, శ్రేయస్సు కూడా దోహదం చేస్తుంది. ఇక మొదటి 10 రోజులు, ఈ రోజుల్లో మంత్రాన్ని జపించడం వల్ల మనస్సు ప్రశాంతతగా మారుతుంది. అభయాలు, అనారోగ్యాలు, అవాంఛనీయ భావాలు తొలగిపోతాయి. ఇక 11వ రోజు నుండి 20 రోజుల వరకు ఈ రోజుల్లో మంత్రం శక్తి క్రమంగా పెరుగుతుంది. మనస్సు మరింత స్థిరంగా మారి జీవితానికి కొత్త ఆలోచనలు, దిశలు లభిస్తాయి. ఇక 21 నుంచి 30 రోజుల వరకు ఈ సమయంలో మనిషి శక్తిని, సాహసాన్ని మరింతగా పెంపొందించుకోవచ్చు. ఇది మన జీవితంలో కొత్త ఆశల్ని నింపుతుంది. ఇక 31 రోజు, ఈరోజు మీరు పూర్తి విశ్వాసంతో మంత్రాన్ని జపిస్తే మీరు అద్భుతమైన మార్పులను చూడగలరు. మీ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగి సకల సౌఖ్యాలు లభిస్తాయి. దేవసేన మంత్రం జపం ఫలితాల విషయానికి వస్తే దేవసేన మంత్రం జపం ఫలితాలు వివిధ రూపాల్లో కనిపించవచ్చు. శక్తిని మరియు ధైర్యాన్ని పొందడంతో పాటు జీవితంలో నూతన మార్పులు వస్తాయి. మీరు ఎదుర్కొంటున్న కష్టాలను అధిగమించి విజయాన్ని సాధించవచ్చు. అద్భుతాలుగా అనిపించే కొన్ని ఫలితాలు అంటే వ్యక్తిగత వికాసం. మంత్రం జపం వల్ల వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. అభిరుచులు, ఆలోచనలు మారి స్వయం వికాసం జరుగుతుంది. ఇక సంఘంలో గౌరవం అంటే దేవసేన మంత్రం జపం వల్ల వ్యక్తికి సంఘంలో గౌరవం పెరుగుతుంది. సానుకూల మార్పులు దోహదం చేస్తాయి. ఇక వృత్తిలో విజయం. వృత్తి సంబంధిత అవరోధాలు తొలగిపోయి విజయాలు పొందవచ్చు. ఆత్మవిశ్వాసం. ఈ మంత్రం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కష్ట సమయాల్లో ధైర్యంగా ఉండేందుకు ఇది మార్గదర్శనం చేస్తుంది. సంతాన సాఫల్యం. భక్తి నిష్ఠతో మంత్రం జపం చేయడం వల్ల సంతాన సంబంధిత కష్టాలు తొలగుతాయని అంటారు. ఇక Devasena మంత్రం కేవలం భౌతిక అవసరాలు తీర్చే దిక్కు మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రగతిని కూడా కలిగిస్తుంది. ఆధ్యాత్మిక వికాసానికి ఇదొక బలమైన పునాది. దేవసేన అనుగ్రహం పొందిన వారు భౌతిక విజయాలతో పాటు ఆత్మ సంతృప్తిని కూడా పొందుతారు. మంత్రం యొక్క అంతరార్థం దైవం మీద విశ్వాసం పెంచి జీవితంలో ఉన్న ధైర్యాన్ని మరింతగా పెంపొందిస్తుంది.